మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. బార్లీ గింజలు ఆరోగ్యానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. బార్లీ ఒక గడ్డి జాతి మొక్క. వేసవిలో బార్లీ నీళ్లు ప్రకృతి సహజసిద్ధమైన ఔషధంలా మన శరీరానికి చలువని కలిగించి శరీరంలో వేడిని క్షణాల్లో తగ్గించి తక్షణ శక్తిని ఇస్తాయి. బార్లీ గురించి ఈ ఆరోగ్య రహస్యాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇంతకు ముందు రోజుల్లో గర్భిణీ స్త్రీలకు బార్లీ నీళ్లు తాగించేవారు. ఇలా తాగించటం వల్ల కాళ్ళవాపులు తగ్గేవి, కాళ్లకు నీరు రాకుండా మూత్రం చక్కగా జారీ అయ్యేది. బార్లీ గింజల్లో calcium, iron, magnesium, zinc, dietary fibre, sodium, vitamin B6 ఉంటాయి. అంతేకాదు, ఇందులో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. బార్లీ నీరు కాచుకోవటానికి బార్లీ గింజలు, పటిక బెల్లం, 2 గ్లాసుల నీరు కావాలి. ముందుగా 2 గ్లాసుల నీరు పోసి అందులో స్పూన్ బార్లీ గింజలు వేసి బాగా 10 నిమిషాలు మరిగించాలి. ఇలా మరిగాక అందులో సరిపడినంత పటిక బెల్లం వేసుకొని 2 నిమిషాలు మరిగించాలి. ఇలా మరిగించి గోరువెచ్చగా ఉండగా తాగటమే. శరీరంలో అధిక వేడితో బాధపడేవారు బార్లీ నీళ్లు తాగితే శరీరానికి చలువని కలిగిస్తాయి. అధిక వేడిని తగ్గించి అనేక వ్యాధులు మన శరీరానికి రాకుండా కాపాడతాయి. మన ఇంట్లో బార్లీ గింజలు ఉంచుకొని తరచూ బార్లీ నీరు తాగటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. పూర్వపు రోజుల్లో ఆరోగ్యం బాగోనప్పుడు ఈ బార్లీ గింజలను కాచి తాగేవారు. బాగా అలసట అనిపించినప్పుడు, ఒంట్లో నలతగా ఉంటే బార్లీ నీళ్లు తాగేవారు. జ్వరం వచ్చినప్పుడు అన్నం తినకూడదు కాబట్టి బార్లీ నీరు కాచి తాగటం వల్ల శరీరానికి శక్తిని ఇస్తుంది. జ్వరం త్వరగా తగ్గటానికి సహాయం చేస్తుంది. బార్లీ గింజలు గర్భిణీ స్త్రీలకు చాలా మేలు చేస్తాయి. బార్లీ గింజల నీరు తాగటం వల్ల ఒంట్లో నీరు పట్టకుండా పోతుంది. గర్భం ధరించినప్పుడు కొంతమందికి ఒంటికి, కాళ్లకు, చేతులకు నీరు వస్తుంది. అలాంటప్పుడు ఈ బార్లీ నీరు తాగితే నీరు పోతుంది. అంతేకాదు, పాలిచ్చే తల్లులకు చనుబాలు వృద్ధి అయ్యేలా బార్లీ నీరు చేస్తాయి. బార్లీ గింజల నీరు తాగటం వల్ల ఆఫీసులో ఉండే టెన్షన్ వల్ల ఒత్తిడికి గురి అయ్యేవారికి తక్షణ శక్తిని ఇస్తుంది. నీరసాన్ని తగ్గించి చురుకైన ఆలోచనలు రావడానికి దోహదపడుతుంది. ఎండాకాలం వేడి చేయటం అందరినీ బాధిస్తుంది. ఈ బార్లీ నీరు తరచూ తాగటం వల్ల చలువని కలిగించి ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. చిన్నపిల్లలకు బార్లీ గింజల నీరు బలవర్ధకమైన పానీయమని చెప్పవచ్చు. చిన్నపిల్లల్లో విరోచనం సాఫీగా అయ్యేలా చేస్తుంది. బార్లీ నీరు తాగటం వల్ల రక్తపోటును తగ్గిస్తుంది. అంతేకాదు, మన శరీరంలో కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. అధిక బరువుతో బాధపడేవారు బార్లీ గింజల నీరు తరచూ తాగటం వల్ల బరువు తగ్గుతారు, స్లిమ్గా తయారవుతారు. బార్లీ నీరులో రుచికి ఏమీ కలుపుకోకుండా షుగర్ వ్యాధిగ్రస్తులు తాగితే రక్తంలో షుగర్ శాతాన్ని నియంత్రణలో ఉంచుతుంది. మలబద్ధక సమస్య ఉన్నవారు బార్లీ గింజల నీరులో తేనె కలుపుకొని తాగితే సుఖ విరోచనం అవుతుంది. బార్లీ నీరు తాగటం వల్ల మూత్రకోశంలో రాళ్లను కరిగించి మూత్రం ద్వారా పోయేలా చేస్తాయి. అంతేకాదు, కిడ్నీల ఆరోగ్యానికి ఎంతో దోహదపడతాయి. బార్లీ నీరు తాగటం వల్ల అరుగుదల శక్తిని పెంచుతాయి. ఇందులో ఉండే డైటరీ ఫైబర్ అందుకు ఎంతో తోడ్పడుతుంది. మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ వల్ల చర్మం డ్యామేజ్ కాకుండా బార్లీ గింజల నీరు మన చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. హానికర ఫ్రీ రాడికల్స్ను మన శరీరం నుండి తొలగిస్తుంది. బార్లీ నీరు మన జీవక్రియ రేటును పెంచి కొలెస్ట్రాల్ను తీసివేస్తుంది. అదేవిధంగా బ్లడ్ క్లాట్ కాకుండా చేస్తుంది. తద్వారా గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తుంది. ఇలా బార్లీ గింజల నీరు తరచూ తాగటం వల్ల మగవారికి వీర్యవృద్ధిని కలిగిస్తుంది, శృంగార శక్తిని పెంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.